అమ్మ రాసిన లెటర్ని చూపించి నాగార్జున గారు నిఖిల్కి గట్టిగా ఇచ్చి పాడేశారని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో మరో వీకెండ్ మొదలైంది. అక్కినేని నాగార్జున గారు స్టేజ్ పైకి కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చి కంటెస్టెంట్స్ అందరినీ ఏకిపారేశారు. ఈ వారం హౌస్లో కంటెస్టెంట్స్ చేసిన ముచ్చట్ల కోసం మాట్లాడుకుందామా అంటారు నాగార్జున. ఇక నిఖిల్, నువ్వు ఆడిన ఆటలు చాలా బాగున్నాయి. ఫిజికల్ టాస్క్లో నువ్వు గెలిచినా గెలవకపోయినా అది సెకండరీ మ్యాటర్. కానీ నువ్వు ఆడే విధానం కానీ నీ 100% ఎఫర్ట్స్ చాలా బాగుంటాయి. ఇతర కంటెస్టెంట్స్తో హౌస్లో నువ్వు వ్యవహరించే పద్ధతి కూడా చాలా బాగుంది. అయితే హౌస్లో కంటెస్టెంట్స్ అందరికీ నిన్న ఫుడ్ వచ్చిన సంగతి తెలిసిందే కదా. ఫ్యామిలీ ఫుడ్ నీ చేతి వరకు వచ్చింది. యష్మి నీకు ఫుడ్ తెచ్చి ఇచ్చింది. అలానే అమ్మ రాసిన లెటర్ కూడా చదివావనుకుంటాను అంటూ ప్రశ్నించగా నిఖిల్, హా సార్, నా అమ్మ రాసిన లెటర్ని చదివాను అని చెప్తాడు నిఖిల్. ఆ లెటర్లో ఏం రాసిందో అర్థమైందా? మీ అమ్మ నువ్వు ఆట గెలవడానికి అక్కడి వరకు వెళ్ళావు, ఇతరులతో నువ్వు ఆటను పాడు చేసుకోవద్దు, వేరే వాళ్ళ కోసం ఆలోచించొద్దు అని చెప్పింది. అంటే దానిలో అర్థం ఏంటి? ఇక్కడ నువ్వు ఏదో మిస్టేక్ చేస్తున్నావనే కదా. నీ తల్లి నీకు అలా చెప్పింది అంటే నువ్వు ఆట ఎలా మార్చుకోవాలో నీకు అర్థమైందా? మళ్ళీ కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి నువ్వు చెప్పిన మాటలు నాకు నచ్చలేదు అంటూ నాగార్జున గారు చెప్పేసరికి మా అమ్మ రాసిన లెటర్లో నాకు అర్థమైంది సార్, ఇకపైన నా ఆటను మార్చుకుంటాను, ఆట అయితే ఇలానే ఆడతాను, కానీ నా మనసులో ఉన్న ఆలోచనలు పక్కన పెడతాను అంటూ చెప్పారు నిఖిల్. మరి దీనిపైన మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.